ప్రపంచ కార్మికులారా ఏకంగండి అని చికాగోలో వందలాది వేలాది మంది కార్మికులను కాల్చివేసిన రోజు ఇది. అందుకే ప్రపంచ దేశాల అన్ని దేశాల వ్యాప్తంగా ఈరోజు మే 1వ తారీఖు మేడేగా ప్రకటించి కార్మికుల హక్కుల కోసం పోరాడుతున్న కార్మికులను, వేలాది మంది కార్మికులను కాల్చి చంపిన సంఘటన ఈరోజు మరవలేంది. దాన్ని గుర్తుంచుకోవడానికే ప్రతి సంవత్సరం మే 1వ తేదీన ప్రపంచ కార్మికులారా ఏకంగండి అనే పిలుపుని అందుకొని ప్రతి సంవత్సరం మే 1వ తారీఖున మేడే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మన కార్మికుల హక్కుల కోసం పోరాడాల్సిన అవసరం ఇంకెంతైనా ఉంది. వీళ్లకు పారిశుద్ధ్య కార్మికులే కాదు, కలం కార్మికులు, తాపీ మేస్త్రీలు, రకరకాల వివిధ అసంఘటిత కార్మిక రంగాలన్నీ కార్మికులంతా ఈ మేడేని జరుపుకోవాల్సిన ఆవశ్యకత ఎంత ఉంది. కేవలం రంగంపేట మాత్రానికే కాదు, ఇది ప్రపంచ దేశాల వ్యాప్తంగా ప్రతి గ్రామంలో ఈరోజు కేవలం పారిశుద్ధ కార్మికులే రంగంపేటలో జరుపుకోవడం కొంచెం బాధాకరమైన విషయం. దయచేసి కార్మికుల చరిత్రను, చికాగో అమరవీరుల కార్మికుల చరిత్రను తెలుసుకోవాల్సిన అవసరం కేవలం పారిశుద్ధ కార్మికులే కాదు, అసంఘటిత కార్మికులకిన అసంఘటిత కార్మికులందరూ ఏకమై మేడే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. May Day!